హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రిలయన్స్ జియో 8th anniversary సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే కొన్ని రీఛార్జీల మీద ప్రకటించడం జరిగింది. ఆ ఆఫర్స్ ఏ విధంగా కస్టమర్స్కి బెనిఫిట్స్ అయితే ఉంటాయో ఆ బెనిఫిట్స్ ఏంటో ఒకసారి చూద్దాం వీడియోలో. వీడియోలోకి వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. రిలయన్స్ జియో 8th anniversary offers అయితే 8వ వార్షికోత్సవం సందర్భంగా భారీ ఆఫర్లను అయితే కస్టమర్స్కి ప్రకటించిన సంగతి తెలిసిందే. సో ఈ ఆఫర్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఆఫర్స్ని మనం పొందాలంటే సెప్టెంబర్ 5 నుంచి 9వ తారీఖు మధ్య వీళ్ళు అనౌన్స్ చేసిన రీఛార్జ్ ప్లాన్స్ని అయితే అన్లాక్ 3 ఎగ్జిస్టింగ్ ప్లాన్స్ అన్నారు కదా, ఈ ప్లాన్స్ని అయితే వాళ్ళు రీఛార్జ్ చేసుకోవాలి. సో ఆ రీఛార్జ్ చేసుకున్న వాళ్ళకి ఈ బెనిఫిట్స్ అయితే రావటం జరుగుతుంది. సో ఈ 8వ వార్షికోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా జియో వార్షికోత్సవ ఆఫర్లను అయితే జియో అనౌన్స్ చేయటం జరిగింది. ఈ సందర్భంగా 3 రీఛార్జ్ ప్లాన్స్తో మరిన్ని లాభాలు జియో ఆఫర్ చేస్తున్నట్లుగా అనౌన్స్ చేయటం జరిగింది. ఈ వార్షికోత్సవంలో 8వ వార్షికోత్సవంలో యానివర్సరీ సందర్భంగా బెస్ట్ క్వార్టర్ ప్రీపెయిడ్ ప్లాన్స్ ఏవైతే 3 నెలలకి మనం రీఛార్జ్ చేసుకుంటామో వాటి వల్ల, అలాగే ఒక యాన్యువల్ రీఛార్జ్ ప్లాన్ మీద ఈ ఆఫర్లని అదనపు ప్రయోజనాలను కూడా ప్రకటించడం జరిగింది. ఈ ఆఫర్ మనం ఉపయోగించుకోవాలంటే కేవలం సెప్టెంబర్ 5 నుండి సెప్టెంబర్ 10వ తేదీ మధ్య మాత్రమే, అంటే ఈ మంత్ 5th నుండి 10th వరకు మాత్రమే అందుబాటులో ఉంటుందని కూడా రిలయన్స్ జియో నుంచి అయితే అధికారికంగా తెలియజేయడం జరిగింది. ఈ ప్లాన్స్ ఆఫర్ చేసే ప్రయోజనాలు మరియు అదనపు ప్రయోజనాలు ఏమిటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇక్కడ యానివర్సరీ ఆఫర్ అని ఈ మూడిటికి ఉంది చూడండి. ఇక్కడ ఇది ఫస్ట్ వచ్చేసరికి ఇయర్లీ ప్లాన్ 3,599 రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే 365 డేస్ అయితే వ్యాలిడిటీ వస్తుంది. డేటా వచ్చేసరికి 2.5 GB per day, అంటే ప్రతి రోజుకి 2.5 GB అయితే వాడుకోవచ్చు. సో ఈ ఆఫర్ యానివర్సరీ, ఈ జియో వాళ్ళ 8వ వార్షికోత్సవం సందర్భంగా యానివర్సరీ కింద వీళ్ళు ప్రకటించడం జరిగింది. దీంట్లో ఏం బెనిఫిట్స్ అయితే వీళ్ళు ఇచ్చారో ఇప్పుడు ఒకసారి చూద్దాము. Jio TV, Jio cinema, Jio cloud అనేది కామన్ గా ఉంటుంది. అదే విధంగా ఇక్కడ మనం పైకొచ్చి గమనించినట్లయితే ప్యాక్ వ్యాలిడిటీ వచ్చేసరికి 365 డేస్ అయితే ఉంది. 912.5 GB అంటే 2.5 GB per day చొప్పున 912.5 GB అయితే టోటల్గా రావడం జరుగుతుంది 365 డేస్లో. అన్లిమిటెడ్ వాయిస్ డేటా ఉంది, అలాగే 100 SMSs ఉన్నాయి. సేమ్ ఇక్కడ నోట్ అని ఉంది కదా, 8th anniversary offer benefits. ఎవరైతే ఈ 3599తో రీఛార్జ్ చేసుకుంటారో వాళ్ళకి OTT pack ₹175 worth గల 10 OTTs and 10 GB data voucher having 28 days validity. ఏదైతే 28 డేస్ వ్యాలిడిటీతో ఉందో అది ₹175 వర్త్ ఉన్న 10 OTTs అయితే ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా flat 500 off order 2999. ఏదైతే అజియో యాప్ కానీ ఉంటుందో ఆ యాప్ ద్వారా 2999 రూపాయల రిటైల్, అంటే వీళ్ళు ఏంటంటే క్లాతింగ్ రిలేటెడ్గా అజియో యాప్ అయితే చేస్తూ ఉంటుంది. బ్రాండెడ్ ఐటమ్స్ అయితే వీళ్ళు సేల్ చేస్తారు. ఈ బ్రాండెడ్ రిలేటెడ్గా మనం డ్రెస్ మెటీరియల్స్ కానీ, డ్రెస్ క్లాత్స్ కానీ, చిల్డ్రన్స్ కానీ, అలాగే మనకి సంబంధించిన ఏ క్లాత్ ఐటమ్ ఇందులో బై చేసినా అది 2999 ఆర్డర్ వర్త్ అయితే కనుక దాని మీద ఫ్లాట్గా ₹500 అయితే డిస్కౌంట్ ఇవ్వటం జరుగుతుంది అనమాట. ఫ్లాట్గా తగ్గిస్తారు. Applicable specified products on this link అనమాట. ఈ లింక్ ప్రకారం ఏదైతే ఉందో ఆ లింక్ ద్వారా వెళ్ళి ఆ ప్రోడక్ట్స్లో నుంచి మాత్రమే మనం బై చేసుకోవాలి. అదేవిధంగా జొమాటో వచ్చేసరికి గోల్డ్ మెంబర్షిప్ ఉంటుంది. జొమాటో గోల్డ్ మెంబర్షిప్ 3 months అనేది ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది ఈ రీఛార్జ్ ప్లాన్తో. సో 8th anniversary కింద OTT packs 10 OTTs అయితే 175 worth 28 days వ్యాలిడిటీతో 10 GB data voucher కూడా ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా జియో నుంచి అయితే 2999 ఆర్డర్ కనుక మనం బుక్ చేసినట్టయితే ₹500 ఫ్లాట్గా డిస్కౌంట్ ఇవ్వటం జరుగుతుంది. జొమాటో నుంచి 3 months Zomato gold membership అయితే ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. ఇక రిమైనింగ్ అంతా ఇక పాత లాగానే మనం డేటా యూటిలైజ్ చేసుకున్న తర్వాత 64 kbps కి తగ్గిస్తారని చెప్తున్నారు. అలాగే అన్లిమిటెడ్ 5G data అయితే ఎలిజిబుల్ సబ్స్క్రైబర్స్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. Jio cinema premium is not included. Complimentary రిలేటెడ్గా ఇవైతే ఇవ్వటం జరగదు అనేది ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఎవరైతే రీఛార్జ్ 3599తో చేసుకుంటారో వాళ్ళకైతే OTT packs జియోలో 500 ఫ్లాట్గా, అలాగే జొమాటో గోల్డ్ మెంబర్షిప్ అయితే ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది 8th anniversary కింద. అలాగే నెక్స్ట్ కనుక చూసుకుంటే 999 ప్లాన్. ఈ ప్లాన్ వచ్చేసరికి ఏంటంటే 3 months plan. ఇది 98 డేస్ ప్లాన్ అనమాట. 98 డేస్ 98 రోజుల ప్లాన్ 999 రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే 2 GB per day, 2 GB per day చొప్పున 3 నెలల వరకు అయితే మనం యూటిలైజ్ చేసుకుంటాం. ఇది కూడా anniversary Jio 8th anniversary plan కింద లాంచ్ చేయడం జరిగింది. ఈ జియో యానివర్సరీ ప్లాన్లో సేమ్ Jio TV, Jio cinema, Jio cloud free subscriptions కింద వస్తాయి. అలాగే 98 days 196 GB per day 2 GB కింద 196 GB అయితే టోటల్ డేటా అయితే యూటిలైజ్ చేసుకోవచ్చు. అన్లిమిటెడ్ వాయిస్ ఉంటుంది, 100 SMS per day ఉంటుంది. అలాగే 8th anniversary offer కింద సేమ్ OTT platform ఉంటుంది. 175 వర్త్ 10 OTTs అయితే ఫ్రీగా వాడుకోవచ్చు. అలాగే 10 GB data దీనికి కూడా 28 డేస్ వ్యాలిడిటీలో ఇస్తున్నారు. సేమ్ ఇదే ఆర్డర్ ప్రకారం 2999 రూపాయల ఆర్డర్ బుక్ చేస్తే ఫ్లాట్గా 500 రూపీస్ అయితే డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. Zomato 3 months Zomato gold membership కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సేమ్ 3599 ప్లాన్లో ఏదైతే ఉందో యాన్యువల్ ప్యాక్లో 999 ప్లాన్లో కూడా సేమ్ అదే ఉంది. ఎవ్రీ మంత్ అయితే 10 OTTs లెక్క 175 రూపీస్ వర్త్ అయితే OTC ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. ఫ్లాట్గా 500 rupees discount worth 2999. Jio యాప్లో బుక్ చేసిన వాళ్ళకి జొమాటో గోల్డ్ మెంబర్షిప్ కూడా 3 మంత్స్ ఫ్రీగా అందుబాటులో ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి 899 ప్లాన్, ఇది కూడా 3 months validity, 90 days validity, 2 GB per day plus 20 GB అడిషనల్గా ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ అడిషనల్గా ఏమవుతుంది, ఇక్కడ మనకి 20 GB అడిషనల్గా ఇవ్వటం జరుగుతుంది. ఇది జియో 8th anniversary plan కింద అనౌన్స్ చేయడం జరుగుతుంది. సో ఈ మూడు ప్లాన్స్ కూడా జియో వాళ్ళు జియో యానివర్సరీ ప్లాన్ కింద అనౌన్స్ చేయడం జరిగింది. వాళ్ళ 8th anniversary సందర్భంగా ఈ ప్లాన్ యానివర్సరీ ఆఫర్లు పొందాలనుకుంటే మీరు చేయవలసిన పని ఏంటంటే సెప్టెంబర్ 5th నుంచి సెప్టెంబర్ 10th లోపు ఈ ప్లాన్స్ అయితే మీరు రీఛార్జ్ చేసుకోగలగాలి. సో అప్పుడు ఈ ఆఫర్లు అయితే మీకు అందుబాటులో ఉంటాయి. 899 ప్లాన్లో కూడా సేమ్ సబ్స్క్రిప్షన్స్ అయితే Jio TV, Jio cinema, clouds అయితే ఫ్రీగా ఉంటాయి. Same as pack validity 90 days, 2 GB per day కాబట్టి ఇక్కడ 180 GB అయితే పర్ డే ప్రకారం 90 డేస్లో వస్తుంది. అడిషనల్గా 20 GB కలుపుకుంటే 200 GB అయితే ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. అన్లిమిటెడ్ వాయిస్ ఉంటుంది. అలాగే SMS లో కూడా 100 SMS per day అయితే ఇవ్వటం జరుగుతుంది. 8th anniversary plan కింద సేమ్ ప్లాన్ OTT packs అయితే 175 వర్త్ 10 OTTs ఇవ్వటం జరుగుతుంది. 10 GB data అయితే 28 డేస్కి ఇవ్వటం జరుగుతుంది. ఫ్లాట్గా 500 రూపీస్ ఆఫ్ ఇస్తారు. ఆర్డర్ వర్త్ కనుక 2999 రూపీస్. ఏ జియో యాప్లో మీరు క్లాత్స్ కనుక బుక్ చేసుకుంటే కనుక రిఫరల్ లింక్, ఈ లింక్తో వెళ్తే జొమాటోలో వచ్చేసరికి 3 months Zomato gold membership same 3599లో, 999లో, 899లో same ఈ మూడు ప్లాన్స్లో కూడా 8th anniversary Jio offers కింద సేమ్ బెనిఫిట్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. రిమైనింగ్ అంతా as per terms and conditions ప్రకారం పోస్ట్ అన్లిమిటెడ్ డేటాకి అయితే 64 kbps కల్లా డౌన్ చేయడం జరుగుతుంది. అన్లిమిటెడ్ 5G data eligible కస్టమర్స్కి ఇవ్వడం జరుగుతుంది. Same as Jio cinema premium not included complimentary కింద అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే రీసెంట్గా ఈ ప్లాన్స్లో అయితే రీఛార్జ్ అయిపోయి వచ్చి రీసెంట్గా 2-3 డేస్ అయినా 10 డేస్ అయినా ఈ మంత్లో అయినా కంపల్సరీగా ఈ ప్లాన్స్లో రీఛార్జ్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక అడ్వాన్స్గా చేసుకున్న మనకి అప్లికబుల్ వచ్చి మనకి పాత బ్యాలెన్స్ ఎప్పటితో అయితే క్లోజ్ అవుతుందో అక్కడి నుంచి అప్లికబుల్ అవుతుంది. కాబట్టి ఈ ఆఫర్స్ని కనుక యూటిలైజ్ చేసుకోవాలనుకుంటే కంపల్సరీగా వాళ్ళు రీఛార్జ్ చేసుకోవచ్చు. ఆ ఓటీటీ బెనిఫిట్స్ అయినా సరే, జొమాటో గోల్డ్ మెంబర్షిప్ అయినా, జియో యాప్లో కూడా ఆల్రెడీ చాలామంది ఏ జియో యాప్ నుంచి అయితే క్లాస్ని అయితే బుక్ చేయడం జరుగుతుంది. మంచి బ్రాండెడ్ క్లాస్ అయితే అందులో ఉండటం జరుగుతుంది. జియో కాబట్టి బ్రాండెడ్ని మెయింటైన్ చేస్తుంది కాబట్టి సో దాన్ని యూటిలైజ్ చేసుకునే వాళ్ళు కూడా 500 రూపీస్ ఫ్లాట్ డిస్కౌంట్ అయితే ఈ మూడు ప్లాన్స్ ద్వారా 3599 ప్లాన్, అదేవిధంగా 999 ప్లాన్, అలాగే 899 ప్లాన్, ఈ మూడు ప్లాన్లని మనం రీఛార్జ్ చేసుకొని ఈ ప్లాన్స్లో గల జియో 8th anniversary బెనిఫిట్స్ని అయితే పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఎవరికైతే ఈ ప్లాన్స్ రీసెంట్గా క్లోజ్ అవుతూ ఉంటున్నాయో బ్యాలెన్సెస్, వాళ్ళైతే రీఛార్జ్ చేసుకుని ఈ ప్లాన్స్ని అయితే ఆఫర్స్ను కూడా పొందవచ్చు 8th anniversary Jio కింద. సో ఈ వివరాలు కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.